హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Yummy tasty recipe fishfry అన్నమాట. ధనియాల పౌడరు, కరివేపాకు, లెమన్, అలాగే కారము, పసుపు, అల్లం వెల్లుల్లి, అలాగే సాల్ట్. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ మొత్తం మిక్సీలో వేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. పట్టేసుకున్న తర్వాత చేపలన్నింటిని బాగా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని ఇలా మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని చేపలన్నిటికీ బాగా పట్టించేసేయాలి. పట్టించేసి ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, బాగా మసాలా మొత్తం దానికి పడుతుంది చేపలన్నిటికీ. పట్టేసిన తర్వాత చూడండి, ఒక్క గంట తర్వాత అయితే నేను పక్కకు తీసేసి కార్న్ఫ్లోర్ కొంచెం వేసుకొని అటు ఇటు కొంచెం అద్దుకొని ఒక పెనంలో అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా వెనక ముందు అయితే తిప్పించుకోవాలి. తిప్పించుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సూపర్గా ఎమ్మీగా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సింపుల్గా అయితే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోతో వీడియోలు చేసేందుకు వీలుగా ఉంటుంది. Thank you for watching.